బొంతపల్లి పారిశ్రామికవాడలో ఆర్జీ ప్లాస్టోప్యాక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ప్లాస్టిక్ వస్తువుల తయారీ పరిశ్రమలో ప్లాస్టిక్ చెత్తను, వేస్టేజ్ను తగలపెడుతూ వాయు కాలుష్యానికి కారకులవుతున్నారు. పారిశ్రామిక వాడలో ఏదో ఒక మూలన ప్రతిరోజు ఇలాంటి సంఘటన జరుగుతూనే ఉంది. కాలుష్య నియంత్రణ మండలి అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఈ వాయు కాలుష్యం రోజురోజుకి పెరిగిపోతుంది. తగలపెడుతున్న వేస్టేజ్ ద్వారా వచ్చే పొగలతో బొంతపల్లి పారిశ్రామిక వాడల్లో నివసిస్తున్న ప్రజలు ప్రతిరోజు ఘాటైన వాసనలతో వెలువడే పొగను పీల్చుకోలేక ఊపిరితిత్తులు ఆయాసంతో ఇబ్బంది పడుతున్నారు. ప్లాస్టిక్ను, వేస్టేజ్ను ఆ పరిశ్రమ యజమానులే దగ్గర ఉండి మరీ తగలపెట్టిస్తుంటే స్థానిక ప్రజలు ఇదేమిటని ప్రశ్నిస్తే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్లుగా నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం, బహిరంగంగా వాయు కాలుష్యానికి పాల్పడుతున్న ఆ పరిశ్రమ యాజమాన్యంపై కాలుష్య నియంత్రణ మండలి అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఇదే కాకుండా పారిశ్రామిక వాడల్లో వివిధ పరిశ్రమల్లోని స్క్రాప్, దుకాణాలలో పరిశ్రమల్లో ఉపయోగించే రసాయన, ప్లాస్టిక్ కవర్లను బహిరంగ ప్రదేశాల్లో తగలబెడుతూ వాయు కాలుష్యానికి కారకులవుతున్నారు. దీనిపై కాలుష్య నియంత్రణ మండలి అధికారులు నిఘా పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ప్లాస్టిక్ తగలపెడితే పర్యావరణానికి మరియు స్థానిక ప్రజల ఆరోగ్యానికి తీవ్ర ప్రమాదం కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
इसको क्या करता है इतना फोटो खींच के?
सर।
ये फोटो खींच के क्या करता है? तुम फोटो खींच के क्या कर रहे हैं?
न्यूज़ में डालते।
डालो, क्या हो जाता है उससे?
सर।
ये क्यों ऐसा कर रहा है?
पर्सनल।